ఒక్కొక్క transgender ఎందుకు ఇలాంటి వృత్తి ఎందుకు ఎన్నుకుంటుందంటే పొట్టకుట్టి కోసమే మేడం. ఎలాంటి అది లేక, ఆధారం లేక సెక్స్ వర్క్ చేస్తారు. ఇష్టంతో ఎవరు చేయరు. ఇందాక నేను మీకు చెప్పినట్టుగా ఇంతకింత ఇస్తారని చెప్పేసి అన్నాను కదా మేడం. అంటే మేము వెళ్ళినప్పుడు ఇప్పుడు మీ క్రెడిట్ కార్డులో, ఆడిట్ కార్డులో వెళ్తారు మీరు, పెద్ద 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 కార్లలో వెళ్తారని చెప్పేసి అన్నారు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా తనకు నచ్చినట్టు చేస్తేనే మాకు డబ్బులు ఇస్తారు అక్కడ. అక్కడ మా ఆరోగ్యం ఎలా ఉంది, మేము ఎలా ఉన్నామని చూడం అక్కడ. కానీ మా ఆరోగ్య పరిస్థితుల గురించి మేము ఎందుకంటే మా పొట్టకుట్టి కోసం ఆ వృత్తి ఎన్నుకుంటాం మేము. ఇప్పుడు ఇంతమంది ఉన్నాం అందరికీ అన్ని రకాల ఉద్యోగాలు ఎక్కడికి దొరికాయి కదా మేడం. కొంతమందికి ఒక్కొక్క సెక్టార్లు దొరుకుతుంది జాబ్, కొంతమందికి సిగ్నల్స్ దగ్గర, కొంతమంది అక్కడ, కొంతమంది ఇక్కడ, అందరూ ఉంటారు. కానీ ఈ సెక్స్ వర్క్ చేసేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడుగుతారు, మేము ఇంత అంత అని చెప్పేసి అని అమౌంట్ మాట్లాడతారు ఫస్ట్. గంటకి ఇంత, లేకపోతే అంత, ఈ దీనికి ఇంత, దానికి ఇంత అని చెప్పేసి అని అంటారు. వెళ్తాం వాళ్ళతో. వెళ్ళినప్పుడు మంచి వాళ్ళైతేనేమో మాతో ప్రేమగా ఉండి మాకు నచ్చిన అమౌంట్ ఇచ్చి మాతో పంపిస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే చిత్రహింసలు పెడతారు. వాళ్ళు నచ్చినట్టు చేయకపోతే కొట్టడము, తిట్టడము అలాంటివి చేస్తారు. అలాంటివి ఇబ్బందులు పడ్డవాళ్ళు హాస్పిటల్కి చూయించుకోవడము, వాటికి వీటికి అవన్నీ ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. మాకు తెలుసు ఇది చేయడం వల్ల మా ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పేసి అని మాకు తెలుసు. కానీ మా ఏం చేయాలి నెక్స్ట్? మరి ఈరోజు ఆ పూట గడవాలి అంటే ఏం చేయాలి? తప్పదు కదా. ఏదైతే పనిచేసి సంపాదించామో ఆ డబ్బులతోనే మా ఆరోగ్యం చూయించుకుంటాం మేము. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మేడం, ఒక transgender నైట్ పూట సెక్స్ వర్క్ వెళ్ళి ఇంటికి వచ్చేదాకా నమ్మకం ఉండదు, తను సేఫ్గా ఇంటికి వస్తుందా లేదా అనేది కూడా. ప్రతి ఒక్కరు మేము ఫస్ట్ మీరు అన్నట్టుగా ఒకరు బుక్ చేసుకొని వెళ్ళిపోతాడు అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు ఒక్కడు ఉంటాడా, ఇద్దరు ఉంటాడా, ముగ్గురు మాకు తెలీదు. వాడు ఇస్తా అన్న డబ్బు మాత్రం మాకు గుర్తుంటుంది. ఎందుకంటే ఈరోజు నా పూటకు దొరికింది, ఇక్కడికి వెళ్ళి రావాలి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రూమ్లో ఇద్దరా ముగ్గురా చెయ్యకపోతే చిత్రహింసలు, కొట్టడము, నరక యాతన చూపిస్తారు వాళ్ళు. ఇవన్నీ ఎవరికి తెలీదు. అంటారు మీరు అలా ఇలా అంది అని చెప్పేసి. మేము ఏమని చేస్తాం చెప్పండి? కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, అంటే అందరూ అలా ఉంటారని చెప్పేసాను. కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, కొంతమంది అలాంటి వాళ్ళు ఉంటారు. మెంటలీగా వాళ్ళు మా మీద పెట్టే ఇబ్బందులు అప్పుడు మేము చెప్పుకోలేము మేడం. అవన్నీ కూడా
అంటే ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు అయితే వస్తాయి కదా?
తప్పకుండా వస్తాయి మేడం. ఇలాంటి ఇబ్బందులు చాలా వస్తాయి. ఇంకా వాడికి వెళ్ళినప్పుడు వాడు నచ్చినట్టు చేయకపోతే వాడు కొడతాడు, వాడు తిడతాడు, తంతాడు వాడు. అక్కడ చెయ్యాలి తప్పదు. నెక్స్ట్ మా ఆరోగ్యం ఏంటి?
నెక్స్ట్ హాస్పిటల్కే వెళ్ళాలి మళ్ళీ మేము. తప్పకుండా వెళ్ళాలి హాస్పిటల్. గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి చూయించుకుంటాం, వేరే హాస్పిటల్ చూయించుకుంటాం. ఆ ఆరోగ్య సమస్యలు మాకు చాలా వస్తూ ఉంటాయి మేడం. అవి దాంట్లో కూడా మాకు ఇబ్బందులల్లో కూడా ఆ హాస్పిటల్కి వెళ్ళినా ఏదైనా వేలలో ఖర్చు, ప్రతీది కూడా డబ్బుతో కూడుకున్న వ్యవస్థ. సెక్స్ వర్క్లో మేడం మీరు అన్నట్టుగా కొంతమంది ప్రేమతో మంచిగా ఉండి మాతో వాళ్ళకి కావాల్సిన కోరిక నెరవేర్చుకొని తీసుకొని పంపించేస్తారు కొంతమంది. కొంతమంది ఇలా కొట్టడము, తిట్టడము, ఇబ్బంది పెట్టడం, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు సెక్స్ వర్క్ వెళ్తాం మేము, రోడ్డు మీద నిలబడతాం. నచ్చినవాడు బండి ఆపుతాడు, మాట్లాడతాడు. నచ్చినవాడు బండి స్పీడ్గా వెళ్ళిపోతాడు. వాడు అక్కడ గుద్దిపోతే తల పగిలినా, చేతులు విరిగినా, ఏమైనా సరే ఎవరు రారు అక్కడికి. మళ్ళీ మాకు మేమే ఏమైనా అతిగా పెద్ద ప్రాబ్లం వస్తే మా కమ్యూనిటీ మెంబర్స్ అందరం కలిసి మంచింత వేసుకుని తనకి హాస్పిటల్ చూపించడం అలాంటివి కూడా జరిగాయి. ఇందాక మీరు అందరు గుంపులు గుంపులు అక్కడ కనిపిస్తారని చెప్పేసి అని, అక్కడ వెళ్ళినప్పుడు వాడికి నచ్చినట్టు వాడికి కనబడాలి అక్కడ వాళ్ళకి. అక్కడ నుంచి ఒక బండి వస్తుంది అంటే వాడు మా కోసం వస్తాడా రాడా అనేది. వాడు స్పీడ్గా వెళ్తే వాడు కోపంతో గుద్దుకొని పోయినా వాడు మళ్ళీ ఆగుతాడు అక్కడ? ఏమైనా కేసు బుక్ చేస్తారు అక్కడ? నువ్వు ఆ టైంలో అక్కడ ఎందుకున్నావు అంటాడు. ఇలాంటివి కూడా ఎదురైనాయి. చాలా చాలా బాధలు మేడం ఇవన్నీ చెప్పుకుంటే మేడం ఒకటా రెండా అని కాదు, కొన్ని రకాలుగా ఉన్నాయి ఇబ్బందులు ట్రాన్స్జెండర్స్ వ్యవస్థకి. నిజంగా ఇప్పుడిప్పుడు కొంత మార్పు వస్తుంది. అంటే సెక్స్ వర్క్ అనేది తగ్గించడానికి చాలా వరకు ప్రయత్నం చేస్తున్నాం. మీరు అన్నట్టు నిజంగా మీరు చాలా మంచి వాల్యుయబుల్ పర్సన్ అడిగారు మేడం. నేను ఆరోగ్య సమస్యలు వస్తాయని నిజంగా మాకు ఆ అడుగు వేసేటప్పుడే భయం అవుతుంది మేడం, రేపటి రోజు ఏంటి అనేది. ప్రాణాన్ని పెట్టేసి ఆ పని చేసుకొని రావాలి, అంత నరకం ఉంటుంది. అందులో కూడా ఆరోగ్య సంబంధాలు కూడా, ఆరోగ్యానికి సంబంధించిన దానికి కూడా మేము వెళ్ళి హాస్పిటల్ చూయించుకోవడమా, దానికి తగ్గట్టుగా చూసుకోవడమా, డబ్బుతో కూడుకున్నవి మేడం అవన్నీ కూడా.